కృష్ణాజిల్లా కలెక్టర్ దంపతుల డ్యూయెట్ సాంగ్ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్లో పలు సినిమాల్లోని డ్యూయెట్ సాంగ్స్కు కలెక్టర్ దంపతులు స్టెప్పులు వేశారు. కలెక్టర్ దంపతుల డాన్స్ వీడియోలను చూసిన జనం ఔరా అని విస్తుపోతున్నారు. రిపబ్లిక్ డే అంటే పవిత్రమైన రోజు, దేశం గర్వించదగ్గ రోజు, భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు. ఈ సందర్భంగా అందరిలోనూ దేశభక్తి ఉప్పొంగుతుంది. కానీ కలెక్టర్ మాత్రం ఉదయం దేశభక్తి సేవలో తరించి సాయంత్రం డ్యూయెట్ సాంగ్స్ కు డాన్స్ చేసి అధికారులను అలరించడం చర్చనీయాంశంగా మారింది. రిపబ్లిక్ డే సందర్భంగా అధికారులకు కృష్ణాజిల్లా కలెక్టర్ డికే బాలాజీ తన క్యాంప్ ఆఫీస్లో ఎట్ హోమ్ పేరిట తేనేటి విందు ఇచ్చారు. ఈ వేడుకల్లో కలెక్టర్ దంపతులు డ్యూయెట్ సాంగ్స్ కు స్టెప్పులు వేశారు. వారి డాన్స్ కు అధికారులు మైమరచిపోయారు. వారు కూడా కలెక్టర్తో కలిసి ఆడిపాడారు. ఈ వేడుకలకు వీడియోను పూర్తిగా దూరం పెట్టడం, సమాచార శాఖ అధికారులు ఫోటోలు వీడియోలు తీసినా మీడియాకు రిలీజ్ చేయకపోవడం కొసమెరుపు. కానీ జిల్లా అధికారుల్లోనే కొంతమంది కలెక్టర్ దంపతుల డ్యాన్స్ వీడియోలను లీక్ చేశారు. ఇప్పుడు ఆ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.